క్రింది భిన్నాల్లో 3/4 కంటే పెద్దది, 7/8 కంటే చిన్నది. 3/4 కంటే పెద్దది, 7/8 కంటే చిన్నది. సో ఈ మధ్యలో ఉండేది. సో మీరు గమనించినట్లయితే 1/2, 2/3, 4/5, 9/10 వరుస క్రమంలోనే ఉన్నాయి. సో 3కి 7కి మధ్యలో 4, 4కి 8కి మధ్యలో 5. ఆన్సర్ ఏంటి? Third option 4/5. రెండు సంఖ్యల మధ్య నిష్పత్తి 7:8. ప్రతి సంఖ్యలో నుండి 2ను తీసివేస్తే ఆ సంఖ్యల మధ్య నిష్పత్తి 7:3 అయితే ఆ సంఖ్యలను కనుగొనుము. ఫస్ట్ 15లో 2 తీస్తారు 13, 7 గుణిజం కాదు. 30లో 2 తీసేస్తే 28, 7 గుణిజం అవుతుంది. 45లో 2 తీసేస్తే 43, 7 గుణిజం కాదు. 60లో 2 తీసేస్తే 58, 58 అనేది కూడా 7 గుణిజం కాదు. సో ఆన్సర్ ఏంటి? 30 అండ్ 14 కావాలంటే చెక్ చేయండి. 30 - 2 28, 40, 14 - 2 12, సింప్లిఫై చేస్తే 7:3 టాలీ అయింది కదా. సో ఆన్సర్ ఏంటి? Second option. ఏబీల జీతాల మధ్య నిష్పత్తి 4:7. ఏ జీతం 50% పెరిగి 150% ఆఫ్ 4 యూనిట్స్ అవుతుంది. బి జీతం 25% తగ్గి 75 యూనిట్స్ ఆఫ్ 7 యూనిట్స్ అవుతుంది. 75% ఆఫ్ 7 యూనిట్స్. క్యాన్సిలేషన్లోకి వస్తే 40, 75 2 150. ఆన్సర్ 8:7. ఓకే, ఏమడిగాడు మనకి? ఏ జీతం ఎంత అని అడిగాడు. నాకేం తెలుసు, రేషియో మాత్రమే తెలుసు. ఏ మరియు బి మధ్య నిష్పత్తి 8:7 అని మాత్రం తెలుసు. ఓకేనా? అది కొత్త నిష్పత్తి. పాత నిష్పత్తి 4:7 అని తెలుసు. ఎక్కడా కూడా ప్రశ్నలో అమౌంట్ ఇవ్వలేదు. అలాంటప్పుడు కనుగొనగలమా అంటే కనుగొనలేము. Fourth option, data insufficient, can't say. Okay, Jayant, Prem, Saramsa వయసులు మొత్తం 93 సంవత్సరాలు. 10 సంవత్సరాల క్రితం వారి వయసులు 2:3:4 నిష్పత్తులు ఉండినవి. సారాంశ ప్రస్తుత వయసు ఎంత? చూడండి, 10 సంవత్సరాల క్రితం ప్రస్తుతం వారి వయసులు మొత్తం 93 సంవత్సరాలు. మరి 10 సంవత్సరాల క్రితం ఏమవుతుంది అంటే మనిషికి 10 చొప్పున 30 తగ్గించాలి, 63 అవుతుంది. 63ని జయంత్, ప్రేమ్ అండ్ సారాంశ ఏ నిష్పత్తిలో పంచుకున్నారు? 2:3:4. 2 + 3 5 + 4 9 parts. This is 9 parts 63. 9 parts 63, 1 part 7. అప్పుడు 4 parts, 7 4 are 28. కానీ ఇది ఎప్పుడు అంటే ఎప్పటిది? ఇది 10 సంవత్సరాల క్రితం ఇది.
ఓకే, 10 సంవత్సరాల క్రితం సారాంశ వయసు 28. మరి ప్రస్తుత వయసు ఎంత? ప్రస్తుత వయసు 10 కలిపితే ఏమవుతుంది? 38 సంవత్సరాలు అవుతుంది. 38 సంవత్సరాలు మనకు క్లియర్గా ఎక్కడ ఇచ్చాడు? Fourth option. ఏ ఒక వ్యాపారాన్ని 6,000 రూపాయలు పెట్టుబడితో ప్రారంభించి కొన్ని నెలల తర్వాత బి 8,000 రూపాయలతో చేరాడు. వారు సంవత్సరాంతం సమానంగా పంచుకుంటే బి ఎన్ని నెలల తర్వాత వ్యాపారంలో చేరను? సో ఇది కూడా మీకు వచ్చిన మోడలే. ఏబి పెట్టిన పెట్టుబడుల నిష్పత్తి 6,000 8,000 అంటే 3:4. మరి వారు లాభాన్ని పంచుకున్న నిష్పత్తి సమానంగా అంటే 1:1. అప్పుడు వాళ్ళ యొక్క కాలాల నిష్పత్తి, కాలానికి సూత్రం లాభం బై పెట్టుబడి 1/3 : 1/4, క్రాస్ మల్టిప్లై అయితే 4:3. సో ఏబి కాలాల నిష్పత్తి 4:3. మొదటి నుండి ఉన్న ఏ 12 నెలలు ఉన్నాడు, బి ఎన్ని నెలలు ఉన్నాడు? 4 3 12 అండి. 3 3 ఏమవుతుంది? 9 నెలలు. మరి బి ఎన్ని నెలల తర్వాత వచ్చి చేరాడు అంటే మైనస్ చేయాలి, 3 నెలల తర్వాత వచ్చి చేరాడు. సో 3 నెలలు given in the first option. Okay, రెండు సంఖ్యల మధ్య భేదం 11. రెండు సంఖ్యల మధ్య భేదం 11 మన్నీ అలాగే ఇచ్చాడు. ఆ సంఖ్యల మొత్తంలో 1/5 వంతు విలువ 9 అయితే ఆ సంఖ్యల మొత్తంలో 1/5 వంతు విలువ. సో 30 + 19 5తో తెగదు. 42 + 31 యూనిట్స్ ప్లస్ 3 5తో తెగదు. 38 + 27 తెగుతుంది. 38 + 27 తెగుతుందా? 7 + 8 ఎంత? 15. 1 carry 65. 65 off by 5 is not equal to 9. ఇది కూడా కరెక్ట్ ఆన్సర్ కాదు. సో ఆన్సర్ ఇది అయి ఉండాలి. చెక్ చేద్దాం. 28 + 17 45, అందులో 1/5 వంతు 9కి సమానమైంది. సో ఆన్సర్ ఏంటి? Fourth option. ఒక భిన్నంలో లవం హారం 2:3 నిష్పత్తిలో ఉన్నవి. లవం నుండి 6 తీసివేస్తే ఫలిత భిన్నం అసలు భిన్నం విలువలో 2/3 వంతు అవుతుంది. అసలు భిన్నంలో లవం ఎంత? ఓకే, సో ఇక్కడ ఎలిమినేషన్లో కూడా వెళ్ళొచ్చు, ప్రొసీజర్ కూడా ఒకసారి నేర్చుకోండి. ఫ్రాక్షన్ 2x 3x ఉందండి. 2x 3x, లవం 2x హారం 3x. లవం నుండి 6 తీసివేస్తే, లవం నుండి 6 తీసివేస్తే వచ్చే ఫలితం అసలు భిన్నం విలువలో 2/3 వంతు. 2/3 of 2x by 3x అసలు భిన్నంలో 2/3 వంతు. అయితే మనకి ఆ లవం విలువ 2x ఎంత కావాలి. సింప్లిఫై చేయండి ఒకసారి దీన్ని. X x cancel, 2x minus 6 by 3x is equal to 4/9. Cross multiply చేసి చూస్తే 18x minus 54 is equal to 12x.
ఇది ఇటు తీసుకొస్తే 6x is equal to 54. అప్పుడు మనకు వచ్చిన ఎక్స్ యొక్క విలువ 9. కానీ నాకు కావాల్సింది 2x యొక్క విలువ. అప్పుడు 2x యొక్క విలువ ఏమవుతుంది? 18 అవుతుంది. 18 that is given in the second option. Okay, a cube plus b cube by a square minus ab plus b square ఫార్మేట్లో ఉంటే చూడగానే చెప్పొచ్చు a plus b is the required answer. మీరు అనొచ్చు సార్ ఇక్కడ ఏబి రూపం లేదు కదా, 0.5 into 0.6 ab is nothing but 0.3 అవుద్ది. కాబట్టి ఏ యొక్క విలువ 0.5, బి యొక్క విలువ 0.6 సబ్స్టిట్యూట్ చేస్తే నీకు వచ్చే answer 1.1 given in the second option. 33ను 10 చేత భాగిస్తే వచ్చే శేషం, 2 పవర్ 33ని 10 చేత భాగిస్తే వచ్చే శేషం. ఓకేనా? సో ఇక్కడ మీరు దీన్ని 2 క్యూబ్ 8 8 పవర్ 11 అని రాయండి బై 10. ఓకేనా? 2 క్యూబ్ 8 అంటే 10 మైనస్ 2, అది పవర్లో 11 డివైడెడ్ బై 10. ఓకేనా? మళ్ళీ మనకేమొచ్చింది? -2 పవర్ 11, -2 పవర్ 11. ఇదంతా చేసే బదులు మనం 10తో భాగిస్తున్నప్పుడు ఒకట్ల స్థానం ఎంత ఉంటే అదే కదా ఆన్సర్ అని చెప్పొచ్చు. ఇదంతా చేయాల్సిన అవసరం ఏంటి? అవునా? మనం 10తో భాగిస్తున్నాం కదా, 10తో భాగిస్తున్నప్పుడు యూనిట్స్ ప్లేస్ ఏమొస్తుంది? యూనిట్స్ ప్లేస్ 2 పవర్ 33లో ఒకట్ల స్థానం కట్టాలి. ఇప్పుడు నేను ఒకట్ల స్థానం విలువ ఎంత, దాన్ని బట్టి ఆన్సర్ ఈజీ చెప్పొచ్చుగా. ఇందాక చెప్తున్న ప్రొసీజర్ అంతా చేసి టైం వేస్ట్ చేయొద్దు. సో నేను ఇక్కడ 33 బదులు 32 ప్లస్ 1 అని రాస్తాను. 2 పవర్ 32 4 మల్టిపుల్, అది కాక 2 పవర్ 1లో ఒకట్ల స్థానం ఏమవుతుంది? 2 అవుతుంది. మరి డినామినేటర్లో 10తో భాగిస్తున్నప్పుడు మరి మిగిలే శేషం 2 కదా అవుతుంది, First option. Okay, reoccurring decimal simplification ఇప్పటికీ మనం ఇవాళ ఎలాంటి మోడల్స్ చాలా చేసాం. 8.31 బార్ అంటే 1 1 1 1 1 so on. 0.6 bar అంటే 0.666666 so on. 0.002 bar అంటే 2 2 2 2 సో ఆన్. వీటన్నింటినీ యాడప్ చేసుకుంటూ రండి. 1 + 6 7 + 2 9, ఇక్కడ 9 9 9 7 9 8. So this is in the form of 8.979999 bar. 8.979 bar is given in the fourth option. మూడు మంది స్నేహితులు హోటల్కి వెళ్ళి అయిన మొత్తం బిల్లు ముగ్గురు కలిపి కట్టారు. వీణా కట్టిన వాటాకు 2/3 రెట్లు అమిత్, తానియా కట్టిన వాటాలో 1/2 భాగం వీణా కట్టినట్లయితే మొత్తం బిల్లులో వీణా కట్టిన వాటా ఎన్నో వంతు? వీణా కట్టిన వాటాకు 2/3 వంతు Amit. Amit is equal to 2/3 of Veena.
నెక్స్ట్, తానియా కట్టిన వాటాలో 1/2 వంతు భాగం Veena. Veena is equal to half of Tania. ఇప్పుడు ఇది రేషియోస్లోకి మార్చండి. A is to V is equal to 2:3, V is to T is equal to 1:2. దీని నుంచి నాకేమొస్తుంది అంటే A is to V is to T is equal to 2 1s are 2, 3 1s are 3, 3 2s are 6. ఇప్పుడు నాకు కావాల్సింది ఎవరి యొక్క వాటా అడిగాడు? మొత్తం బిల్లులో వీణా కట్టిన వాటా. 3 మంది స్నేహితులు హోటల్కి వెళ్ళి అయిన మొత్తం బిల్లు ముగ్గురు కలిపి పంచుకున్నారు. మరి ఆ మొత్తం ఎంత ఇవ్వలేదు, అసలు సొమ్ము ఎంత అంటే చెప్పలేం, కానీ భిన్నాల రూపంలో ఉంది ఆన్సరు. సో వీణా యొక్క వాటా ఎంత అంటే 3 upon 2 plus 3 5 plus 6 11. 3/11 is given in the second option. X is equal to 1 plus root 2 plus root 3 అయితే x plus 1 by x minus 1 is equal to question mark అన్నాడు. ఓకే, ముందు 1 by x minus 1 value rationalize చేసేద్దాం. 1 by x minus 1 value is nothing but 1 by 1 plus root 2 plus root 3 minus 1 plus 1 minus 1 cancel అయ్యి రూట్ 3 మైనస్ రూట్ 2తో రేషనలైజ్ చేస్తే కింద root 3 minus root 2 1 అవుద్ది. So this is nothing but 1 by x minus 1. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? X plus 1 by x minus 1 value is x value 1 plus root 2 plus root 3 plus root 3 minus root 2. మరి ఇక్కడ క్యాన్సిల్ అయ్యేవి ఏమైనా ఉన్నాయంటే plus root 2 minus root 2 cancel, 1 plus root 3 plus root 3 2 root 3. That 1 plus 2 root 3 is clearly given in the first option. 1.05 మీటర్లు ఇంటూ 0.75 మీటర్ల నేలపై పరుచుటకు కావాల్సిన చదరపు టైళ్ళు ఒక్కో అంచు గరిష్ట పొడవు అంటే 105 సెంటీమీటర్లు 75 సెంటీమీటర్ల యొక్క గాసాబా ఎంత? గాసాబా నథింగ్ బట్ 15 సెంటీమీటర్లు అవుతుంది. కావాలంటే ఒకసారి చూడండి, మీరు ఇక్కడ 15 కామన్ తీస్తే 15తో ఇది 7 సార్లు, 15తో ఇది 5 సార్లు, 7కి 5కి కామన్ 1 తప్ప ఇంకేం రాదు. సో గాసాబా ఎంత అంటే 15 సెంటీమీటర్లలో. ఓకే, మీటర్లలో అడిగితే 0.15, సెంటీమీటర్లు అయితే 15. ఒక వారంలో మొదటి 3 రోజుల్లో ఒక వ్యక్తి సగటు ఖర్చు 350, తర్వాత 4 రోజుల్లో సగటు ఖర్చు 420. అయితే ఆ వారంలో ఆ వ్యక్తి యొక్క సగటు ఉమ్మడి సగటు సూత్రం MA plus NB by M plus N. మొదటి 3 రోజులు ఇంటూ 350.
ప్లస్ తర్వాత 4 రోజులు into 420 by M plus N 3 plus 4. ఇక మిగిలింది సింప్లిఫికేషనే. సో దాన్ని సింప్లిఫై చేసి ఆన్సర్ ఏమొస్తుందో చెక్ చేయండి. 0 3 5 15, 1 క్యారీ, 9 ప్లస్ 1 1050 ప్లస్ 0 4 2 8, 4 4 16 by 3 plus 4 7. So 0 5 plus 8 13, 1 carry 7 2 by 7, 7 3 jar 21, 21 పోతే 63, 7 9 jar 63, ఒక 0. So 390 rupees is given in the second option. Okay, రెండు వస్తువుల ధరలు 6:5 నిష్పత్తిలో ఉన్నవి. మొదటి వస్తువు ధర 20% తగ్గి, 20% తగ్గి అంటే 80 యూనిట్లు అయింది, 6 ఈస్టు రెండవ వస్తువు 20% పెరిగి 120 అయింది, ఇంటూ 5. సింప్లిఫై చేస్తే ఆన్సర్ ఏమవుతుంది? 40 రెళ్ళు 43, 3 రెళ్ళు 6, 2 ఇంటూ 2 4 ఈస్టు 5 అవుతుంది. సో కొత్త నిష్పత్తి 4:5 is given in the second option. Okay, ఒక అవినీతి వ్యాపారి కొన్న ధరకే వస్తువుని అమ్ముతానని ప్రకటిస్తూ 1 కేజీకి బదులు 960 గ్రాములు, 1 కేజీ అంటే 1000 గ్రాములు, ఫాల్స్ వెయిట్ 960 గ్రాములు తూకం రాయిని వాడితే అతని లాభ శాతం. మీకు తెలుసు లాభ శాతానికి షార్ట్ కట్ భేదం బై చిన్న విలువ ఇంటూ 100%. లాభ శాతం is equal to భేదం బై చిన్న విలువ ఇంటూ 100%. క్యాన్సిల్ చేయండి, 0 0 క్యాన్సిల్. 4/96 అంటే 4 1 jar 4 2 jar 8, 4 4 jar 16, 24, 1/24 into 100. మళ్ళీ 4తో క్యాన్సిల్ చేస్తే ఇది 4 25 4 6, 6 4 jar 24 పోతే 1/6 percentage. 4 1/6 percentage is clearly given in the second option.